హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ట్రావెలింగ్ ఇన్ఫర్మేషన్ చెప్పడం కాకుండా లైవ్లో చూపించడం వల్ల చాలామందికి ఉపయోగపడుతుందని చాలామంది ఫోన్ చేసి చెప్పారు. సెర్బియా దేశం యొక్క లైవ్ ఇన్ఫర్మేషన్ని, తర్వాత టర్కీ దేశం యొక్క లైవ్ ఇన్ఫర్మేషన్ని నేను చూపించడం వల్ల చాలామందికి లైవ్లో ఉపయోగపడి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు కూడా చేశారనమాట. సో అదేవిధంగా సో ఈ అర్మేనియా దేశం యొక్క లైవ్ ఇన్ఫర్మేషన్ని నేను ఇవ్వబోతున్నాను. వీసా నుంచి ఆటో వరకు, ఫుడ్ నుంచి హోటల్ వరకు ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ నేను లైవ్లో మీకు చూపిస్తాను అనమాట. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం సిమ్ కార్డు ట్రాన్స్పోర్టేషన్ దగ్గర నుంచి హాస్టల్ వరకు, తర్వాత ఫుడ్, తర్వాత మిగతావన్నీ వెళ్ళిపోదాం. Okay,
First network high speed Viva M T S. రెండో అతిపెద్ద నెట్వర్క్ బెలిన్. సో మూడో అతిపెద్ద నెట్వర్క్ యూకామ్.
అర్మేనియాలో సిమ్ కార్డ్ విషయానికి వస్తే నేను వివా ఎంటీఎస్ అయితే కొనుక్కోమని చెప్తాను. This is the high speed and the best అనమాట. ట్రాన్స్పోర్టేషన్ చూసుకుంటే ఈ లోకల్ బస్సులు ఉన్నాయి కదా, ఒక్కొక్కటి పది రూపాయలు కరెక్ట్గా. ట్రామ్ అయితే ఐదు రూపాయలు అనమాట. సో గూగుల్లో చూసుకొని ఎక్కడెక్కడికి కావాలనుకుంటే బస్సులు యూజ్ చేసుకోండి. జస్ట్ పది రూపాయలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా. ట్రామ్ అయితే ఐదు రూపాయలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా. చాలా బస్సులు ఉంటాయి, ఫ్రీక్వెంట్గా ఉంటాయి సిటీలో తిరగడానికి. సో ఎలాంటివి కూడా జస్ట్ టెన్ రూపీసే, మీరు ఎక్కేయచ్చు, వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, జస్ట్ ఈ ట్రామ్ ఇప్పుడు ఎక్కామన్నమాట. ఇవైతే జస్ట్ ఐదు రూపాయలు. ఇది ఎందుకంటే గవర్నమెంట్ కాబట్టి ఎక్కడి నుంచి ఎక్కడికైనా జస్ట్ ఐదు రూపాయలు ఇస్తే, అంటే యాభై armenia దిరమ్స్ అనమాట. జస్ట్ ఫిఫ్టీ రూ ఐదు రూపాయలతో మనం వెళ్ళిపోవచ్చు. సో మెట్రో కూడా సో మెట్రో కూడా మీరు వాడుకోవచ్చు అండి. చాలా తక్కువ, ఎక్కడి నుంచి ఎక్కడికైనా జస్ట్ వంద అనమాట. సో సిమ్ కార్డు చూశారు, బస్సు చూశారు. బస్సు ఎక్కడైతే దింపుతారనమాట మన పార్లమెంట్ ఎదురుగా. ఇది పార్లమెంట్ అనమాట. ఈ పార్లమెంట్ ఎదురుగా దింపుతారు. సో మనం ఇక్కడ నుంచి నీట్గా అని గ్రాండ్ హోటల్ అని మనం వెళ్ళిపోతే అక్కడే మన హాస్టల్ ఉంటుంది అనమాట. మన హాస్టల్ పేరు ఎవరికి తెలియదు కానీ అని గ్రాండ్ హోటల్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ ఫోటోలోని, ఈ అని గ్రాండ్ హోటల్ అని మీరు అడిగితే మిమ్మల్ని ఎవరైనా చెప్తారనమాట. సో మనం స్ట్రైట్గా వెళ్ళి మనం వెళ్ళిపోవాలన్నమాట. అని గ్రాండ్ హోటల్ దగ్గర పక్కనే మన హాస్టల్ ఉంటుంది. సో మనకి ఈజీ అనమాట. సో మీరు బాగా గుర్తుపెట్టుకోండి, అని గ్రాండ్ హోటల్ అనమాట ఇది. సో ఈ అని గ్రాండ్ హోటల్కి ఇలా మనం వచ్చేస్తే మనకి హాస్టల్ వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి. సో అని గ్రాండ్ హోటల్ మనం పార్లమెంట్ వెనకాతల మనం చూసాం కదా, అది పార్లమెంట్. అక్కడి నుంచి అలా నడుచుకొని వచ్చేస్తే మీకు ఈ అని గ్రాండ్ హోటల్ పక్కన బేబీ షాప్ కనబడుతుంది. బేబీ పిల్లల షాప్ అనమాట. గుర్తు చూడండి, ఇది పిల్లల షాపు, అది అని గ్రాండ్ హోటల్ అనమాట. సో మీరు ఇలా వచ్చేస్తే అదిగోండి, మీకు ఇలా వచ్చేస్తే ఇక్కడ బ్యూటీ షాప్ ఉంటుంది. లైవ్లో చూపించాను అనుకోండి, మీకు ఆ ఐడియా ఉంటుంది. ఇదిగోండి, ఫ్రీ నీళ్ళు కూడా ఫ్రీగా ఉంటాయి, మనం తాగచ్చు, ఏం పర్వాలేదు. ఇదిగోండి.
నీళ్ళు ఫ్రీ ఇక్కడ, ఏం పర్వాలేదు, మంచివే. సో ఇలాగ వచ్చేస్తే మీరు బ్యూటీ షాప్ నుంచి city centre, okay, city centre city centre గుర్తుపెట్టుకోండి, సిటీ సెంటర్. ఇదిగోండి సిటీ సెంటర్ హాస్టల్ అనమాట. సో ఇది సిటీ సెంటర్ హాస్టల్ మనం చూసుకోవచ్చు. ఇదిగోండి సిటీ సెంటర్ హాస్టల్కి వచ్చేసి ఇక్కడ మీకు లాక్ ఉంటుంది. ఈ లాక్లోన థర్టీ వన్ బి అని కొడితే వాళ్ళు ఓపెన్ చేస్తారు. మీకు అర్థమైంది కదా. సో లోపల తీయడం ఆల్రెడీ మీరు చూశారు కాబట్టి ఏం బాగోదు, పర్వాలేదు. హోటల్ ప్రైస్ వచ్చేసి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయల మధ్యన ఉంటుంది ఒక రోజుకి. బ్రేక్ఫాస్ట్ ఇస్తారు, గుడ్డు ఇస్తారు, ఉడకబెట్టిన గుడ్డు, పెరుగు, మజ్జిగ, పొద్దున్న బ్రెడ్ ఇస్తారు. చాలా మాత్రం బతకడానికి ఇదే అనమాట నాలుగు వందలు. బ్రెడ్ బడ్జెట్ ఫ్రెండ్లీ దేశం ఏదైనా ఉందంటే అర్మేనియా. మీరు చూశారు కదా అన్నీని. సో చీప్ అనమాట. ఇది రెండు వందల రూపాయలండి. సో చూశారు కదా, మనలాగే ఉంటుంది. మన ఎక్కువ మంది ఇండియన్స్ ఉంటారనమాట. ఎవరైనా వస్తే కనుక ఈజీగా మనం తీసుకోవచ్చు, బెస్ట్ అనమాట, చీప్. అసలు రెండు వందల రూపాయలకి రావడం ఎక్కువ అండి బాబు. ఇది చూస్తున్నారు కదా, ఇది ఆరు వందల రూపాయలు అండి. ఇది హనీమూన్ కపుల్స్కి కాబట్టి మామూలుగా తక్కువలో కావాలంటే ఆరు వందల రూపాయలకి ఎంజాయ్ చేసుకోవచ్చు. నేను అడ్రస్ ఫోన్ నెంబర్తో సహా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చాలా మందికి ఉపయోగపడుతుంది. సో కిచెన్లో మనం అన్నీ చేసుకోవచ్చు అండి. మన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మనం ఫుడ్ ఈజీగా షేరింగ్ చేసుకోవచ్చు, అన్నీ దొరుకుతాయి. ఓకే मैडम, आप लोग बहुत सस्ता में प्रोवाइड कर रहे हैं, खाना भी प्रोवाइड करेगा ना कोई किसी का चाहिए था। Thank you so much madam, ऐसे ही मेंटेन करो, बहुत जन आ जाएगा। अब मैं फ़ोन नंबर और सब कुछ डिस्क्रिप्शन में डालता हूँ, ठीक है। Thank you madam.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది హ్యాపీ హాస్టల్ అనమాట. సో మీరు ఇక్కడికి రావాలంటే ఆ ఎయిర్పోర్ట్ నుంచి సిటీ సెంటర్ వరకు బస్సు మీరు అంతా నేను చెప్పాను కదా, రెండు వందల సారీ ముప్పై ఐదు రూపాయలు నలభై ఐదు రూపాయలు తీసుకుంటాడు. అక్కడి నుంచి ఇక్కడికి నాకు తెలిసి ట్యాక్సీయే బెటర్ ఉంటుంది. ట్యాక్సీ ఎనిమిది వందలు తొమ్మిది వందలు తీసుకుంటాడు. మీరు అడ్రస్ ఏం చెప్తారంటే క్రెబాడో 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 ఫార్టీ ఎయిట్ అని చెప్తే మీకు వచ్చేస్తుంది. డైరెక్ట్ ఇక్కడ తీసుకొచ్చేస్తారు. హ్యాపీ హాస్టల్ అనమాట. సో మనకి ప్రైస్ అయితే తక్కువలో ఉంటుంది. ఇంకా మెట్రో అన్ని తర్వాత తర్వాత మీరు వచ్చాక చూసుకుంది. ముందైతే డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటప్పుడు మటుకు మనం ఇది తీసుకోవడం బెటర్. చూసారు కదా, ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి.
ట్రాన్స్పోర్టేషన్ అయింది, హోటల్ రూమ్ అయింది, మిగతాదంతా ఫుడ్ దగ్గరికి వెళ్దాం. ఓకే, ఇప్పుడు మనం ఉరత సూపర్ మార్కెట్ ఉన్నాం. సో సూపర్ మార్కెట్ ఎందుకంటే ఫుడ్ విషయంలో నేను ఇచ్చే సజెషన్ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఇక్కడ ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి, మీరు ఫ్రూట్స్ అన్నీ కొనుక్కోండి. And alcohol చిప్స్ అన్నీ ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే మనకి బ్రెడ్లు అన్నీ వాటర్ బాటిల్తో సహా ఇక్కడ ఈ షాపింగ్ మాత్రం పెరుగు అన్నీ ఉంటాయి. ఇంకో గుడ్ విషయం ఏంటంటే చికెను మటన్తో పాటు మసాలా పౌడర్లు ఉంటాయి, చిన్న చిన్నవి సాంబార్ పౌడరు, ఇడ్లీ, మొత్తం అంతా మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. గరం మసాలా, గసగసాలు. నా సజెషన్ ఏంటంటే అండి, మీరు అన్నీ కొనుక్కొని హాస్టల్కి వెళ్ళి వండుకోండి, అది నా బెస్ట్ సజెషన్. ఫుడ్ అయినా మంచి ఫుడ్ ప్లేస్ చూపిస్తాను. ఈ సూపర్ మార్కెట్ మన హాస్టల్ పక్కనే ఉంటుంది. సో మన పార్లమెంట్ దగ్గర మనం చూసుకుంటే ఇండియన్ ప్యాలెస్ రెస్టారెంట్ అని ఉంటుంది అనమాట. సో ఇండియన్ ఫుడ్ లోపలికి వెళ్ళి చూద్దాం. ఓకే, సో చూసారు కదా, రుచికరమైన బిర్యానీ ఐదు వందల రూపాయలకి దొరికిందనమాట. చాలా చాలా బాగున్నాయి. ఇంకా చాలా రకాల ఫుడ్స్ అయితే ఉన్నాయన్నమాట అక్కడ. ఉంటుందండి ఆ మొత్తం దూరం కానీ దూరంలోని టేస్టీ బిర్యానీ దొరకడం అంటే కష్టం అనమాట. సో ఈ విధంగా చూసుకుంటే ఫుడ్ ఐటమ్స్ మనకి చాలా మటుకు ఉన్నాయి ఇక్కడ. సో అర్మేనియా అనగానే చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ అండ్ చాలా చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయండి. సో మీరు చూసుకుంటే టూర్స్, ఇప్పుడు ఇప్పుడు టూర్స్కి మనకి ఇలాగ వ్యాన్స్ ఉంటాయన్నమాట. గ్రూప్ టూర్స్, ఇండివిజువల్ టూర్స్ ఉంటాయి. సో టూర్స్ యొక్క ప్రైసెస్ని మీకు చూపిస్తాను. ఇది మన పార్లమెంట్ పక్కన చుట్టూ బోల్డ్ మంది ఉంటారనమాట. ఎవరికి వాళ్ళే గ్రూపు, ఇండివిజువల్ టూర్ మీరు నెత్తుక్కోవాలి. సో కొంచెం ముందుకు వచ్చేస్తే, పార్లమెంట్ ముందుకు వచ్చేస్తే మనకి ఇలా రేట్లు ఉంటాయి. సో నాలుగు వేల దిరమ్స్ అంటే నాలుగు వందల రూపాయలు, ఐదు వేల దిరమ్స్ అంటే ఆరు వందల రూపాయలు, ఆరు వేల దిరమ్లు అంటే ఏడు వందల రూపాయలు, పదివేలు అంటే వెయ్యి రూపాయలు. సో మనకి ఏడు వందల రూపాయలు సారీ. సో ఇలాగ రేట్లు అన్నీ ఉంటాయన్నమాట. సో నాలుగు ప్లేసులు ఒక రోజు తిప్పుతారు, ఐదు ప్లేసులు, ఆరు ప్లేసులు ఒక రోజు, అంటే టూర్ బట్టి మీరు మాట్లాడుకున్న బట్టి చూసుకుంటే ఇలాగా మనకుంటే వాళ్ళ వాట్సాప్ నెంబర్లు అవి ఉంటాయి, మీకు ఈజీగా మీరు ఫైండ్ చేయొచ్చు. పార్లమెంట్ దగ్గరే ఉంటాయి అన్నమాట ఈ టూర్స్ అనేవి. మిస్ అవ్వకండి. హనీమూన్ కప్పులకి అయితే the best places అనమాట. హాట్ బెలూన్ కానీ, జిప్ లైనింగ్ కానీ, అబ్బో అబ్బో చాలా చాలా ఉంటాయి అనమాట. మంచి మంచి ప్లేసెస్, మంచి మంచి లొకేషన్స్ తక్కువ ప్రైస్లో ఉంటాయి. మీరు చూసారు కదా, నాలుగు వందలు ఐదు వందలు అదేం పెద్ద మ్యాటర్ ఏం కాదు కదా, అంటే బెస్ట్ ప్రైసే కదా చూసుకుంటే. సో ఇలా మొత్తం అర్మేనియా అంతా మనకి ఆ పార్లమెంట్ దగ్గర అందరూ వాళ్ళే ఉంటారనమాట. చుట్టూ ఉన్న లొకేషన్ ఆ టూర్ వాళ్ళే ఉంటారనమాట. చెప్పాను కదా, పార్లమెంట్ పక్కన మీరు చూసుకుంటే అన్ని టూర్స్ అనమాట. కార్లు అన్ని అక్కడ కనబడుతున్నాయి కదా, బోర్డులు పెట్టుకుని అన్ని టూర్స్, ఇవన్నీ టూర్స్ అనమాట. సో ముందుకు వెళ్ళిపోతే మనకి ఇండివిజువల్ టూర్స్ కనబడతాయి, అంటే ఇవన్నీ గ్రూప్ టూర్స్.
armenia tour అనేది the best అని చెప్తున్నానండి. మనిషికి ఫార్టీ థౌజండ్లో పర్ఫెక్ట్గా హ్యాపీగా ఎంజాయ్ తిరిగి రావచ్చు. హనీమూన్ కపుల్కి అయితే ఎనభై వేలలో చాలా నీట్గా అవుతుంది. ఆ ఫ్లైట్ వీసా విషయానికి వస్తే వీసా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చాలా ఈజీ అండి. యాక్చువల్గా ముందు ఆన్ అరైవల్ ఉండేది, ఇప్పుడు తీసేశారు. ఎందుకంటే అది మిస్లీడింగ్ అవుతుందని చెప్పి చాలామంది వెళ్ళిపోతున్నారని చెప్పి
ఆనరబుల్ వీసా తీసేశారు. సో మీరు ఈ వీసా అప్లై చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ అనమాట. మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇరవై ఒక్క రోజులకి నాలుగు వందల యాభై రూపాయలు మనం కట్టాలి. సో జస్ట్ ఇరవై ఒక్క రోజులకి అనమాట. అప్లై చేసిన మీకు టూ డేస్లో వచ్చేస్తుంది ఈజీగానే. తర్వాత ఇంకా అర్మేనియా ఫ్లైట్ టికెట్స్ చూసుకుంటే ఇండియా నుంచి రాను పోను మీకు ముప్పై వేలు అవుతుంది ఒక పర్సన్కి. అది వయా దుబాయ్, వయా దుబాయ్. ఎందుకంటే నేను దుబాయ్ నుంచి నాకు తొమ్మిది వేలు పదివేలు పడ్డది అనమాట. ఇది జస్ట్ రెండు రోజులు మూడు రోజులు ముందు బుక్ చేసుకుంటే, అదే మీరు వన్ మంత్ కింద ప్లాన్ చేసుకుంటే ఇంకా తక్కువ పడచ్చు. Via Dubai, Hyderabad to Dubai, Hyderabad to Dubai మీరు ఏడు వేలు చూసే ఉంటారు. అది ముందు చేసుకుంటే ఇంకా తక్కువ ఉంటుంది. సో అక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి రిటర్ను ఎప్పుడు రాను పోను తీసేసుకుంటే తక్కువ డబ్బులు అవుతాయి. సో మీరు ఇరవై ఒక్క రోజులు కాబట్టి ఇరవై రోజులకు ప్లాన్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. And food, hostel, rooms rooms మీకు నచ్చినవి మీరు తీసుకోండి. నేను చెప్పినవే అని కాదనమాట. మీకు నచ్చిన రూమ్స్ మీరు తీసుకోండి. ఇంకా ఆ accommodation, hostel, bachelors, back packers అయితే నేను చెప్పాను కదా హాస్టల్స్ అవి the best అనమాట. లేదు అనుకుంటే మీకు నచ్చినవి మీరు బుకింగ్ డాట్ కామ్లో రేటింగ్ ఉన్నవి చూసుకోండి. నేను చెప్పినవే దిగమని అనట్లేదు. తర్వాత ఇంకా హోటల్ అయిపోయింది, ఫుడ్ అయిపోయింది, వీసా అయిపోయింది, ఇంకా టూర్స్. మీరు yerevan, Armenia cap capital రాజధాని యెరెవాన్లో దిగాక మీరు అన్నీ ఉంటాయి. yerevan నుంచి అన్నీ ఉంటాయి. మీరు yerevan చూస్ చేసుకోవడం the best అనమాట. అక్కడ మీకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. అక్కడి నుంచి టూర్స్ కూడా బాగుంటాయి. The best అండి, ప్రశాంతంగా ఉంటుంది. నేను ఎందుకు చూస్ చేస్తున్నానంటే అర్మేనియాని ప్రశాంతంగా ఉంది, ఎవ్వరు ఏమనరు, రేసిజం లేదు, ఎవ్వరు ఏమనట్లేదు అనమాట. ప్రశాంతంగా హ్యాపీగా గొడవలు గోలలు ఏం లేకుండా హ్యాపీగా మీ టూర్ని అయితే మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఒకసారి అర్మేనియాని చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా అదే ఫ్లైట్ టికెట్స్ అండ్ మీరు వీసా అప్లై చేసుకునేటప్పుడు జస్ట్ కీ నుంచి మేలు ఎంచాలి అంటారు. జస్ట్ మూడు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది. మన ఇండియా నుంచి మీరు ఆ ఇన్సూరెన్స్ చేయించుకోండి. ఏం చెప్పలే, ఇరవై రోజుల్లో ఏదైనా అవ్వచ్చు. నాలుగు వందల రూపాయలు పోతే పోయింది, మనకు ఒక రెండు లక్షల నుంచి పది లక్షల వరకు కవరేజ్ అయితే ఉంటుంది కదా. సో అదైతే ఇన్సూరెన్స్ తీసుకోండి, ఇన్సూరెన్స్ సబ్మిట్ చేయండి. అండ్ రాను పోను టికెట్లు అడుగుతారు, మీరు అన్ని ప్రీ ప్లాన్డ్గా ఉంటారు, హోటల్ బుకింగ్స్ అన్నీ కాబట్టి మీకు వీసా ఈజీగా దొరికేస్తుంది. సో నో ఇష్యూస్ అనమాట. మేమంటే మేము ప్లాన్స్ ఏం తెలియదు కాబట్టి అప్పటికప్పుడు డమ్మీ టికెట్లు అవి చేస్తాం. మీరు పర్ఫెక్ట్ ప్లాన్ చేసుకుంటారు కాబట్టి ఏం పర్వాలేదు. లేదు మీరు వెళ్ళాలి అనుకుంటే వయా దుబాయ్ రండి, దుబాయ్లో ఎంజాయ్ చేయండి. దుబాయ్ నుంచి మీరు మీరు ఏదైనా కొట్టుకోవచ్చు, ఆర్మేనియా అయినా చూసుకోవచ్చు. లేదా ఒకే దెబ్బకి రెండు పెట్టలు కావాలి అనుకుంటే దుబాయ్ ఎంజాయ్ చేసి ఆర్మేనియా రండి. లేదు అనుకుంటే డైరెక్ట్ అయినా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇది నేను ఇచ్చే సజెషన్. అవును, అర్మేనియాలో ఎంబీబీఎస్ అనేది చాలా పద్ధతిగా చీప్గా బడ్జెట్లో చెప్తున్న ఉన్నది అని చాలామంది చేస్తున్నారు. అండ్ చాలామంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళు చాలామంది నాకు మెసేజ్లు పెట్టారు, భయ్యా దాని ఇన్ఫర్మేషన్ కావాలని. దాని గురించి మనకు తెలియదు కాబట్టి అక్కడ ఒక ఆయన పరిచయం అయ్యారనమాట. సో ఆయన మాటల్లో విందాం. ఓకే, నేను మీకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది నేను ఫేస్ చేసినవి, నాకు తెలిసినవి, నేను చూసినవి మీకు ఇచ్చాను. సో మీరు గుడ్డెద్దులా కాకుండా, గుడ్లో మెల్లలా కాకుండా మీరు ట్రిప్ వేసేటప్పుడు పూర్తిగా రివిజన్ చేసుకుని, ఎంబసీలతో మాట్లాడుకొని, ఇన్ఫర్మేషన్ తీసుకుని వెళ్ళండి. ఓకే, పర్ఫెక్ట్గా అయితే నేను మొత్తం క్లి క్లస్టర్ క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వగలిసాను. మీరు కూడా వెళ్ళేటప్పుడు మళ్ళీ కరెంట్ సిచ్యువేషన్స్ చూసుకొని వెళ్ళండి. అండ్ మీకేమైనా డౌట్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్స్లో నన్ను అడగండి, నేనైతే షూర్గా ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు ట్రిప్ ప్లాన్ చేసుకునే ముందు ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు కాంటాక్ట్ అవ్వండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే చెప్తాను. Okay okay thank you brother Suresh గారు. ఇక్కడ సురేష్ గారు ప్రెసిడెంట్ అండ్ తోపు అండి, అర్మేనియా అర్మేనియా తోపు అనమాట సురేష్ గారు. సార్కి హోటల్స్ ఉన్నాయి అండ్ హాస్టల్స్ ఉన్నాయి అండ్ విద్యా సంస్థలు కూడా ఉన్నాయి సార్.
మెడికల్ యూనివర్సిటీస్.
అవును, మీరు స్టార్టింగ్లో చూసారు కదా మన రామ్ ఒక అబ్బాయి మన మీటప్ అర్మేనియా మీటప్ అని, ఆయన ఈయన స్టూడెంట్ అనమాట. సార్ చెప్పండి, ఇప్పుడు మామూలుగా ఈ ఎక్కువ మంది నేను చూసింది, నేను నోటీస్ చేసింది ఏంటంటే మెడికల్ స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు.
అవును.
మెడికల్ స్టూడెంట్స్కి ఏంటి అబో రీజన్ ఏంటండి?
More than six six thousand students ఉన్నారు మనకు ఇండియా నుండి. ఆ, ఎందుకంటే మనకు ఇక్కడ వచ్చేసి రేసిజం ఒకటి లేదు, క్రైమ్ రేట్ చాలా తక్కువ, పీస్ఫుల్గా ఉంటుంది, క్రిస్టియన్ కంట్రీ.
అవును, పీస్ఫుల్గా ఉంటుంది. అవునవును అవును
అండ్ ఫీ వచ్చేసి వెరీ లో. మనకు టోటల్ సిక్స్ ఇయర్స్ నుంచి fifteen lakhs to twenty lakhs with food, accommodation and university fee.
Okay.
So
so ఇరవై లక్షలు దాకా, పదిహేను నుంచి ఇరవై లక్షలు మెడికల్ స్టూడెంట్స్కి అవుతుంది కదండి.
yeah yeah
okay, మా ఇప్పుడు లండన్ కొన్ని కొన్ని ప్లేసెస్లో ఉంటాయి, అక్కడ ఉక్రెయిన్ అక్కడ చేస్తే ఎంత అవుతుందండి?
సో మనకు ఉక్రెయిన్ అయితే మనకు థర్టీ లాక్స్ వరకు అవుతుంది.
అమ్మో.
అది కాకుండా మన క్రాక్ ఎగ్జామ్ క్లియర్ చేసుకోవాలి థర్డ్ ఇయర్ తర్వాత. అది ఏ కన్సల్టెన్సీ మనకు ఎక్స్ప్లెయిన్ చేయరు. సో స్టూడెంట్ వచ్చిన తర్వాత మోసపోతాడు. సో అవన్నీ ఉన్నాయి.
మీకు ఏమైనా ఆర్గనైజేషనా లేదంటే ఏమైనా హైదరాబాద్లోనే ఏమైనా ఉన్నాయా?
మనకు హైదరాబాద్లో మన కంపెనీ ఉంది, సిస్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్, మన పార్ట్నర్స్ చేస్తారు.
ఓకే,
సో వాళ్ళతో కాంటాక్ట్ అవుతే మనకు రావచ్చు.
గుడ్
మనకు డైరెక్ట్ ఓన్ యూనివర్సిటీ ఉంది కాబట్టి ఇక్కడ, సో ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
గుడ్, చాలా బాగుంది. సో ఎవరైనా మీరు అర్మేనియా వచ్చి హాస్టల్స్ కావాలన్నా నేను నెంబర్ ఇస్తాను. అండ్ హోటల్ హనీమూన్ కపుల్ ఎవరికైనా కావాలా, హోటల్ ప్రైస్ ఎంత అన్నారండి?
టోటల్ మనకు ఇండియన్ రూపీస్లో, మన డాలర్స్లో నేను చెప్తాను. డాలర్స్లో అంటే కొద్దిగా మనకు వాళ్ళకి ఇది ఉంటుంది. సో మనకు డాలర్స్లో వచ్చేసి eleven dollar to fifteen dollar లో అయిపోతుంది.
అంటే నైన్ హండ్రెడ్ రూపీస్ అన్నారు కదా, నైన్ తొమ్మిది వందల రూపాయలండి.
Nine hundred.
ఇండియన్ షెఫ్ కూడా ఉంటారు. నేను డిస్క్రిప్షన్లో సార్ నెంబర్ ఇస్తాను. ఎనీ మీరు ఎవరైనా అర్మేనియాలోని చిన్న ఏమైనా డౌట్ ఉన్నదంటే ఇక్కడ తెలుగు ప్రెసిడెంట్ గారు కాబట్టి సో ఈజీగా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తారు. సార్ కూడా చాలా బిజీ ఉంటారు. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను సార్, కొంచెం assess చేయండి.
Sure, okay, sure sure.
ఎందుకంటే Visa visa అవునట్లు visa గురించి అడగడం మర్చిపోయిందండి. ఇక్కడ ఆన్ అరైవల్ వీసా ఉండేది కదా ఇంతకుముందు,
Two years back on arrival ఉన్నది.
ఇది తీయించేసా తీసేశారు తీయించేశారు
సో సో అది మేము రిక్వెస్ట్ చేసాము లోకల్ గవర్నమెంట్కు, ఎందుకంటే ఫ్రాడ్ జరుగుతుంది ఇండియన్స్ వచ్చేసి, సో దానికోసం తీసేసాము. ఇప్పుడు సో ఇండియన్స్ వచ్చేసి ఇక్కడ నుంచి యూరోప్ వెళ్ళిపోవడము, సో ఇల్లీగల్లీ, సో అలా దానివల్ల
ఏమైందండి? ఏమైంది? ఇల్లీగల్. ఇప్పుడు సెర్బియాలో కూడా తీసేస్తాను నేను విన్నానండి.
యా
సెర్బియాలో కూడా ఏం చేస్తున్నారంటే ఆనరబుల్ వీసా అర్మేనియా సెర్బియాకి ఉన్నాయి అనమాట. ఏంటి, సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే యూరోప్ వెళ్ళడానికి అడ్డదారులు అనమాట. వీళ్ళు మన వాళ్ళు షార్ట్ కట్ యూరోప్ వెళ్ళాలంటే షెంగెన్ వీసా ఉండాలి.
అవును
సో అది చాలా కష్టం రావడం అని చెప్పి వీళ్ళు ఏం చేస్తారంటే ఆనరబుల్ వీసా ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి గ్రీజ్ వెళ్ళి అక్కడి నుంచి కదండి స్కిప్ అయిపోతున్నారు.
అవును యా యా
సో దానివల్ల ఈ అర్మేనియా దేశం ఆనరబుల్ క్యాన్సిల్ చేసేసి ఈ వీసా పెట్టింది. సెర్బియా కూడా ఆనరబుల్ ఇండియా నుంచి లేదు,
ఇండియా నుండి లేదు, ఇండియా నుండి మనకు ఎంట్రీ ఇవ్వడం లేదు. సో వాళ్ళు ఈరోజు ఫారెన్ నుండి ఉంది.
ఫారెన్ నుంచి. ఓకే, ఫారెన్ నుంచి ఎక్కడికైనా మీరు వెళ్ళచ్చు, ఇండియా నుంచి అయితే ఎంట్రీ లేదు present.
Yeah
Thank you so much sir, thank you so much for information.
okay okay thank you. Okay sure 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 okay okay thank you.
ఎవరైనా అసిస్ట్ చేయండి, నెంబర్ అయితే description ఇస్తాను. Okay, thank you brother, thank you so much, thank you, bye.